పుస్తకం పేరు సాహిల్ వస్తాడు. రచయిత అఫ్సర్. సాహిల్ వస్తాడు. గోరిమ. ఇంకో అరగంటలో మా ఊళ్ళో ఉండబోతున్నానంటే ఒంటినిండా ఏవేవో ప్రకంపనలు. నెమ్మదిగా వెళుతున్న ప్యాసింజర్ కిటికీలోంచి బయటికి చూపు సారిస్తే అప్పుడప్పుడే చురుకెక్కుతున్న ఎండ సూటిగా పైకి చూడనివ్వటం లేదు. దూరంగా చెట్టు నిండా ఎర్రెర్రని పూలతో దిరిసిన చెట్టు, ఆకుపచ్చని నది మధ్య ఎగరేసిన ఎర్రజెండాలా ఉంది. చూపులు ఇంకాస్త కిందకి వెళితే కంకర్రాళ్ల ఆవల పసుపు పచ్చని తంగేడి పూల గుంపులు. నేను నా కృత్రిమమైన నగర జీవితం తళుకుబెళుకులన్నింటినీ వదిలించుకుని కాసేపు ఆ దృశ్యంలో కరిగిపోయాను. చిన్న చిన్న ప్లాట్ఫారాలు దాటుకుంటూ వాటికంటే వేగంగా చెట్లని, పొలాల్ని, చెరువుల్ని దాటేస్తూ నా చిన్నతనంలోకి నన్ను పరిగెత్తిస్తుంది ఈ రైలు. నాన్న చిటికిన వేలు పట్టుకుని ఈ ప్లాట్ఫారాల మీద నడిచిన సాయంత్రాలు ఒక రకంగా మధ్యతరగతి సంచార బతుకులు మావి. ఏ ఊర్లోనూ 3 సంవత్సరాలు మించి గడపలేదు. కానీ ఇప్పుడు ఈ ఊరైనా మా ఊరు అని ఎందుకంటున్నానంటే ఇక్కడ మేము కాస్త ఎక్కువ కాలమే గడిపాం. 36 ఏళ్ల బతుకులో ఆ కొద్ది కాలం బతుకు పెద్దదేమీ కాకపోవచ్చు. కానీ ఆ కొద్ది కాలం అంటే నాకు చాలా ప్రేమ. ఇంట్లో మాత్రమే చదువుకున్న ఖాయిదా ఉర్దూ బడి పుస్తకంతో ఈ ఊళ్ళోకి అడుగుపెట్టాను. ముందు నన్ను 1వ తరగతిలో చేరనివ్వలేదు. వీధి బడిలో వేశారు. పంతులు గారు నన్ను రేయ్ అలీఫ్బే అని పిలిచేవాళ్ళు. తరువాత అదే నా పేరుగా స్థిరపడిపోయింది. అందరూ అదే పేరు అలీఫ్బే ఏం బే అన్నప్పుడల్లా నేను పరుగు పరుగున అమ్మ దగ్గరికి వెళ్ళి ఏడ్చేవాణ్ణి, గోల చేసేవాణ్ణి. ఈ అలీఫ్బే నాకొద్దు, ఆలు చెప్పు అనేవాణ్ణి. నిజానికి అమ్మకు ఆలు రావని నాకు తెలియదు. అప్పుడు నాన్న పలక తీసుకుని నా చేత ముందు ఆలు దిద్దించారు. కానీ అమ్మకు నేను ఉర్దూ చదువుకోవాలనే కోరిక. పని కట్టుకుని నా చేత ఖాయిదా చదివించేది. నాకు 5 ఏళ్ల వయసు వచ్చేదాకా నాది ఏ భాషో నాకే తెలియదు. అందరూ 1వ తరగతి వాచకం చదువుతుంటే నాకు నామోషిగా ఉండేది. నాకు 56 అక్షరాలే సరిగ్గా రావాయే. నా దినచర్య పొద్దుటి ఫజర్ నమాజ్తో మొదలయ్యేది. పొద్దున్నే నిద్రలేవటం ఎవరో చెప్పకుండానే అలవాటయింది నాకు. వజూ చేసి టోపీ పెట్టుకుని అమ్మతో పాటు ఫజర్ నమాజ్కి తయారయ్యేవాణ్ణి. చెప్పొద్దు, నమాజ్ చదవటం అంటే నాకు చాలా ఇష్టం. అది దైవకార్యమనో ఇంకోటానో నాకు తెలియదు. అమ్మంటే నాకు చాలా ఇష్టం కాబట్టి అంతే. అమ్మ చేసే పనులన్నీ చాలా ఇష్టంగా చేస్తాను.
అమ్మతో కలిసి కసు ఊడుస్తాను, అమ్మతో కలిసి వంటిల్లు శుభ్రం చేస్తాను, అమ్మతో కలిసి బట్టలు ఉతుకుతాను, ఉతికిన బట్టల్ని సాపు చేసి చెక్క బీరువాలో పెడతాను. బడికి వెళ్ళటం అనే పని అమ్మకు లేదు కాబట్టి ఆమె పనులన్నీ నాకు మహా ఇష్టం. ఆ పనుల్లో మునిగిపోయి బడిని మర్చిపోతాను. పంతులుగారు రోజూ నా కోసం పిల్లల్ని పంపించేంతవరకు అలా మర్చిపోయినట్లు నటించేవాణ్ణి. ఏరా అలీఫ్బే, నువ్వేమన్నా నవాబువా? నీకోసం రోజు భటులు రావాలా అని పంతులుగారి చింతబెరికతో ఒక్కటిచ్చుకునేవారు. అలా చింతబరికే నా వీపి మీద మోగుతున్న సమయాన ఓ రోజున, ఏమయ్యా పంతులు, చిన్నపిల్లాడా నేను చూడకుండా ఏంటిది అన్న గొంతు వినిపించింది. ఎవరా అని చూస్తే నిజంగా దేవతే దిగివచ్చిందా అన్నట్టు ఒక ఆవిడ పంతులుగారి వైపు తీక్షణంగా చూస్తూ మాట్లాడుతోంది. పంతులుగారు ఏమీ తొణక్కుండా, వీడు చిన్నపిల్లాడా అని మరోసారి బెత్తం దెబ్బ ఇచ్చుకున్నాడు. అంతే, ఆమె మెరుపులా దూసుకువచ్చి పంతులుగారి చేతిలో బెత్తం లాక్కొని విరిచేసింది. అలా విరిచేసేసరికి పంతులుగారు స్తణ్ణువైపోయాడు. పిల్లలంతా ఒక్క పెట్టున గోల చేశారు. కొత్త బెత్తం ఇప్పట్లో రాదు కదా మరి. పంతులుగారు భద్రంగాన్ని పిలవాలి, వాడెళ్ళి చెట్టెక్కాలి. అప్పటిదాకా బెత్తం దెబ్బలు తప్పినట్టే. ఈ పంతుల నుంచి విముక్తి ప్రసాదించిన ఆవిడ వైపు చూసి నేను పరుగు పరుగునా వెళ్లి ఆమె తెల్లచీర మడతల్లో దాక్కుండిపోయాను. ఆ రోజు సాయంత్రం ఆమె మా ఇంటికి వచ్చి అమ్మానాన్నల్ని తిట్టిన తిట్లు తిట్టకుండా చిరిగిపడేసింది. మోతీ జైసా బచ్చాలే జాకేవో సైతాన్కే పాలేమే డాల్నే హాత్ కైసా ఆయే అంటే, ముత్యంలాంటి పిల్లాడు తీసుకెళ్లి ఆ సైతాన్ పాలు చేయటానికి చేతులెలా వచ్చాయి అని ఖరాఖండిగా అడిగేసరికి, ఇన్ చిలాచింతర్ ఇస్కి గర్ మే రఖ్ లియా తో గర్ గిరాకో మాండ్వాడాల్తా తుమారోకు నైమాలుమే గోరిమా అంటే, వీడు పెద్ద కోతి, ఇంట్లో ఉంచితే ఇల్లు పీకి పందిరేస్తాడు అని అమ్మ నవ్వుతూ అనేసింది. అప్పుడు తెలిసి.
Sample complete. Ready to continue?